Supreme Tea. Supreme Charge.
Hyderabad జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ ఆ నియోజకవర్గ క్యాడర్తో కూడా సమావేశమైంది. అటు తెలంగాణ కాంగ్రెస్ ఈ ఎన్నికను సీరియస్గా తీసుకుంది. ఇక్కడ గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల నాయకులను రంగంలోకి దింపింది. తాజాగా cm revanth reddy తన నివాసంలో మంత్రులు, పార్టీ ఇన్ఛార్జీలు, కీలక నేతలతో ప్రత్యేక సమావేశం నిర్వహించి వారికి దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, వివేక్ వెంకటస్వామి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, ఏఐసిసి కార్యదర్శి విశ్వనాథన్, జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి, రాష్ట్ర ప్రభుత్వ కార్పొరేషన్ల చైర్మన్లు కూడా పాల్గొన్నారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం జీహెచ్ఎంసీ ఎన్నికలపైన ప్రభావం చూపిస్తుందని కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలంటూ వారికి దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలతో పాటు మనం చేసిన అభివృద్ధి పనులను క్షేత్రస్థాయిలో తీసుకువెళ్లి ప్రచారం చేయాలని సూచించారు. పోలింగ్ బూతుల వారీగా ప్రచార ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలని వారికి వివరించారు. నియోజకవర్గంలో సమస్యలను ప్రభుత్వం పరిష్కరిస్తుందనే భరోసా ప్రజల్లో కల్పించవలసి ఉందన్నారు. అలాగే జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందనే నమ్మకాన్ని సైతం ప్రజల్లో కల్పించవలసిన ఆవశ్యకతను వారికి cm revanth reddy వివరించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలన్నారు. ఈ సీటు ఖచ్చితంగా గెలిచి తీరాలన్నారు. ఇక అభ్యర్థి ఎంపిక విషయం ఏఐసిసి చూసుకుంటుందని క్లారిటీ ఇచ్చారు. ప్రతి డివిజన్కు కార్పొరేషన్ల చైర్మన్లు, నియోజకవర్గానికి ముగ్గురు మంత్రులు పొన్నం, తుమ్మల, వివేక్ను ఇన్ఛార్జిగా నియమించినట్టుగా తెలిపారు. అందరూ సమన్వయంతో క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తూ గెలుపే లక్ష్యంగా అడుగులు వేయాలన్నారు. క్షేత్రస్థాయిలో పర్యటించిన ఇన్ఛార్జీలను వివరాలు అడిగి తెలుసుకున్న సీఎం ప్రచారంలో ఏమైనా లోపాలు ఉంటే తీసుకోవాల్సిన చర్యలపైన చర్చించారు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలతో పాటు చేసిన అభివృద్ధిని క్షేత్రస్థాయిలో తీసుకువెళ్లి ప్రచారం చేయాలని సూచన చేశారు. ఇక నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరిస్తుందన్న భరోసాను వారికి కల్పించాలని కూడా రేవంత్ మంత్రులకు చెప్పారు. ఇక ఈ ఉప ఎన్నిక గెలుపు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉందని ఇప్పటికే పలు సర్వేలు స్పష్టం చేశాయని వారికి వివరించారు. గత సర్వేల కంటే కూడా ప్రస్తుతం మనం చాలా మెరుగయ్యామన్నారు. మరోవైపు సానుభూతి ఎజెండాగానే ఈ ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ ప్రచారానికి వెళ్తుందన్నారు. కానీ మనం మాత్రం అభివృద్ధి, సంక్షేమమే ఎజెండాగా ఎన్నికల ప్రచారం చేయవలసి ఉంటుందంటూ కూడా వారికి స్పష్టం చేశారు. అంతేకాకుండా హైదరాబాద్లో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి డొల్లా అని ప్రజలకు వివరించాలంటూ పార్టీ నేతలకు cm revanth reddy దిశానిర్దేశం చేశారు. అలాగే గ్రేటర్ పరిధిలో మనకున్న విజన్ ప్రజలకు వివరించాలన్నారు. పార్టీ నిర్మాణమే లక్ష్యంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలని వారికి స్పష్టం చేశారు. గ్రేటర్ పరిధిలో పుంజుకోవడానికి ఈ ఎన్నికలను సమర్థవంతంగా వినియోగించుకోవాల్సి ఉందన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.